మనం చూసుకున్నట్లయితే ఈ రోజే ఏపీ క్యాబినెట్ మీటింగ్ ఈ రోజే ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. సో ఏపీ క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. సో నూతన మద్యం పాలసీకి ఆమోదం, మంత్రుల పనితీరుపై కూడా సమీక్ష అయితే నివేదిక అయితే వచ్చిందనమాట. దానికి సంబంధించి కూడా సమీక్ష చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం నేడు సచివాలయంలో అయితే స్టార్ట్ అవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనకి పదకొండు గంటలకు అయితే సమావేశం అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే నూతన మద్యం పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతి, పోలవరం ప్రాజెక్టులకు సంబంధించి కేంద్రం సహాయం పైన కూడా ఏపీ మంత్రివర్గం చర్చించనుంది. వివిధ మంత్రిత్వ శాఖల నివేదికలపై కూడా కేబినెట్లో చర్చ అయితే జరగనుంది. ఇక ముఖ్యంగా వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో మంత్రుల గ్రాఫ్ను కూడా సీఎం చంద్రబాబు ఈ భేటీలో అయితే వెల్లడించబోతూ ఉన్నారనమాట. ఇక జనసేన మంత్రులు గ్రాఫ్ను కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే సీఎం చంద్రబాబు నాయుడు అంది అందించనున్నారు. అలాగే వంద రోజుల పాలన మేనిఫెస్టోలో గడువులోగా అమలు చేయాల్సిన హామీలపై కూడా ఈ భేటీలో అయితే చర్చించబోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అయితే ఉద్యోగులకు సంబంధించి ఏం చెప్తారనేది ఇక్కడ అసలైన ట్విస్ట్ అనమాట. ఉద్యోగులకు సంబంధించి మరి ఏం చెప్పబోతున్నారు ఏంటనేది అయితే చూడాలి మనం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.